ఓకే, వ్యవసాయం ఎట్లుంది?
మా మంచిగా ఉంది.
మంచిగా ఉందా? సో అంటే వ్యవసాయం మరి కరువు వచ్చింది, నీళ్ళు వస్తలేవు, కాంగ్రెస్ వచ్చిందని అంటారు కదా.
ఎవడు వాడు అన్నాడు?
జనరల్ గా
ఎవడు వాడు అన్నాడు? అన్నోళ్ళకు చెప్పు దెబ్బ వాడాలబ్బా.
అంతేనా?
అంతే పక్క బరాబర్. ఎందుకు వస్తలేవు వ్యవసాయం నీళ్ళు వస్తలేవా? వ్యవసాయం నీళ్ళు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. ఏదో రేవంత్ రెడ్డి మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లాలనే ప్రయత్నం చేస్తారు అంతే తప్ప వేరేది ఏమీ లేదు. కొందరు ఉంటారు కానీ అబ్బా బురద చల్లే వాళ్ళు, అంతవరకు కానీ వేరేది ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని చేస్తుంది. కొన్ని కొన్ని పథకాలు చెప్పిర్రు, కొన్ని చేసిర్రు, కొన్ని అప్పుడే కావు కదా, అప్పుడే కావు, ఏవి కూడా అప్పుడే కావు.
ఇప్పుడు
ఇప్పుడు
ఇప్పుడు కేసీఆర్ ఏమంటుండు, నువ్వు చెప్తావా నీళ్ళు నన్ను ఇప్పమంటావు, హరీష్ రావు కూడా కట్టినట్టు, మీరు గేట్లు తెస్తారా నన్ను పోయి తెరవమంటావా, లేకపోతే నన్ను ముఖ్యమంత్రి చేయి నేను చేస్తా అంటుండు కదా.
ఇన్ని రోజులు ఏం పీకిండట కొన్ని పనుల ఇన్ని రోజులు కూడా మీకు కూడా తెలుసు కదా. ఇన్ని రోజులు ఆయన కూడా కొన్ని పనులు చేయలేడు మరి. ఇన్ని రోజులు ఆయన కూడా కొన్ని పనులు చేయలేడు. మరి అడిగినప్పుడు సమాధానం చెప్పిండా? చెప్పిన ఆయన కూడా చెప్పలేడు కదా.
ఓకే, ఇప్పుడు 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 చేస్తా అంటుండు కదా, వాళ్ళు చేస్తా అంటారు కదా.
అరే ఇప్పుడు సార్ ఇప్పుడు పక్కకున్నాడు అపోజిషన్ కనుక బరాబర్ ఏదో ఏదో ఒక డొంకలు చెప్తారు, అప్ప మస్తు చెప్తారు.
ఇప్పుడు ఆగస్టు 15, ఇప్పుడు ఆగస్టు 15కి డెడ్ లైన్ పెట్టిండు ఎవరు, రేవంత్ రెడ్డి.
అవును అవు
ఆగస్టు 15కి చేస్తా అని. ఆ 15 లోపల రేవంత్ రెడ్డికి చేత కాదు, చెయ్యడు, నేను రాజీనామా చేస్తా ఆయన చేస్తా అని చెప్పేసి హరీష్ రావు కూడా అమరణ శుభ్రం గారు.
అంటుండు. అవు చేస్తా అంటుండు, బరాబర్ చేస్తాడు. టైం పడుతుంది అబ్బా, టైం పడుతుంది. ఆగస్టు లోపల చేస్తాడు. ఒక రోజు అటు ఇటు కంపల్సరీ అవుతుంది.
సో ఆగస్టు 15కి హరీష్ రావు రాజీనామా ఆమోదం అయితే అంటావా?
అయితే కావాలి కంపల్సరీ చేసే. మరి రేవంత్ రెడ్డి మా సార్ కంపల్సరీ చేస్తాడు, రుణాఫ్ చేస్తాడు, చేస్తాడు.
సో
హరీష్ రావు ఏ నవ్వుడు కాదు, ఆ పిల్లాడు నవ్వుతున్నాడు. కంపల్సరీ చేస్తాడు. హరీష్ రావు చేపెట్టుకుని తిరగాలి, ఇప్పటి నుంచి చెప్తున్నాం.
ఇప్పుడు కేసీఆర్ నాకు 13-14 సీట్లు ఇరి ఇక పేగులు దిగదా కొట్లాడుతా అంటుండు,
ఇన్ని రోజులు మస్తు వీకిండు, ఇగో వీక్తే ఇప్పుడు ఆయన కూడా అంతే.
అంతేనా?
కుళ్ళ విషయం ఇది.
అంతేనా?
ఇప్పుడు ఈడ కాదు,
దేశంలో చక్రం తిప్పుతాడు మా నాయన అని కేటీఆర్ అంటుండు,
ఆయనకేం తెలుసు, ఆయన బొచ్చు కానీ ఈయన వీక్ ఆడ ఆయన వ్యక్తి ఆడ పోయి వ్యక్తి అంటారా?
అంతేనా? అంతేనా? ఇప్పుడు సరే మెదక్ పార్లమెంట్ విషయమే చెప్పు ఒకసారి, ముగ్గురు అభ్యర్థుల గురించి నీ అభిప్రాయం ఒక్కొక్కరి గురించి చెప్పు. ఇప్పుడు బీఆర్ఎస్ వెంకటరామరెడ్డి పరిస్థితి
ఒక్కొక్కరి గురించి అంటే ఆయన గురించి మనకు అంత టచ్ లేదు బ్రో.
అంతేనా? మాట్లాడు కూడా వేస్ట్ అంటావు, ఇక ముచ్చట్లేదు ఇక.
మాట్లాడు కూడా వేస్ట్, ముచ్చట్లేదు వేస్ట్, మాట్లాడు కూడా వేస్ట్.
మరి బీజేపీ రఘునందన్ రావు
రఘునందన్ రావు చెప్పలేం, రావచ్చు. రఘునందన్ రావుకు నీలం మధుకు ఇద్దరి మధ్యలో పోటా పోటీ నడుస్తుంది అంతే, పోటా పోటీ నడుస్తుంది.
వాళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంటుందా? బీఆర్ఎస్ పోటీ లేదంటే ఇక.
బీఆర్ఎస్ ఏడ కనిపి అందులో కనిపించేది అనుకో.
అరే కాదు, ఇప్పుడు కేసీఆర్ నేను ఏమంటుండు, మొత్తం మళ్ళా కేసీఆర్ అయ్యో ఓడగొట్టుకుని బాధపడుతురు, మొత్తం ఊర్లో పొంటే ఓ అని ఏడుతురు అంటుండు ఆయన.
ఇక మేం ఎవరు ఏడిసిరా?
కేసీఆర్ మళ్ళా రావాలని ఎడుతున్నాడు కదా, మీ ఊళ్ళు ఎవరు ఏడవలే?
ఎవరు ఏడుస్తున్నారు? ఎవరు ఏడుస్తున్నారు?
మీ ఊళ్ళు ఎవరు ఏడుస్తలేరా?
అదే మన మనమే కొట్టుకోవాలి. ఆయన బాగానే కొట్టుకుంటుండే తప్ప వేరేది ఏం లేదు ఆడ. ఆడ బాగానే కొట్టుకుంటున్నాడు, ఆడ వేరేది ఏం లేదు అట్లా.
ఓకే.